పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్న T R charitable trust T R charitable trust ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు బాసటగా నిలుస్తోంది. పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు సహకారాన్ని అందిస్తోంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి చేయూతనిచ్చింది T R charitable trust. T R nine T V channel వారు ప్రభుత్వ పాఠశాల సమస్యలపై ఆరా తీసేందుకు వెళ్లారు. ఆ నేపథ్యంలో ఓ తల్లి ఆరోగ్యం బాగాలేక ఇబ్బందితో పనికి వెళ్లలేకపోతున్నానని, తన బిడ్డను స్కూలుకు పంపేందుకు బస్ పాస్ కి డబ్బులు కూడా లేక నెల రోజులుగా పాఠశాలకు పంపలేకపోయానని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయం తెలుసుకున్న టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత తూర్పు రమేష్ ముందుకు వచ్చి విద్యార్థికి వెంటనే రెండు వేల రూపాయలతో మూడు నెలలకు సరిపడా బస్ పాస్ ను అందజేశారు. ముందు ముందు ఎలాంటి సహాయానికైనా అండగా ఉంటానని పేర్కొన్నారు. పేద విద్యార్థుల చదువు కోసం సహకరిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. బస్ పాస్ తీసుకున్న అబ్బాయి ఆనందంతో పాఠశాలలో అడుగుపెట్టాడు. విద్యకు చేరువయ్యాడు.
మేడం, నా పేరు మాధవి మేడం. మా ఇద్దరు పిల్లలు ఇక్కడనే చదివిండ్రు. అయితే మా పెద్ద అబ్బాయిది సిక్స్త్కి వెళ్ళిపోయిండు. అయితే చీరాల్లో వేసిన, చీరాల మొన్న దాకా హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉండిపోయినా. అయితే డబ్బులు లేక నాకు బస్ పాస్ కోసమని చీరాలకి వెళ్ళిన. చీరాలకి వెళ్తే బస్ పాస్ అయిపోయిందమ్మా అనేసి నిన్న అన్నుండే సారు వాళ్ళు. అయితే బయట కొనాలన్నా కానీ ఐదు ఆరు వందలు అవుతాయి, నా దగ్గర ఆయింత మాత్రం లేవు. అయితే పిల్లలు పిల్లగాడు రెండు వారాల నుంచి ఇంట్లోనే ఉంటుండు.
బస్ పాస్కు డబ్బులు లేక.
బస్కి డబ్బులు లేక, ఆటోకి ఛార్జ్ లేక, దేనికైనా కానీ లేక ఇంట్లోనే ఉంటుండు. వా రెండు వారాలు అయింది మా అబ్బాయి అయినా. మాకు టెన్త్ వరకు అయితే మా అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి కూడా ఇక్కడనే చదువుతాడు, మా పెద్ద అబ్బాయి కూడా ఇక్కడనే చదువుతాడు మేడం. కొంచెం హెల్ప్ చేసి మాకు టెన్త్ వరకు చేయండి మేడం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.